హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము, మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. ఇప్పుడు వరకు మనం srigandham సాగులో చాలా వీడియోస్ అయితే చేసుకున్నాం కదా, దాంట్లో భాగంగానే ఈరోజు అయితే ఇంకొక కొత్త వీడియో అయితే మనం చేస్తున్నాము. అదేంటంటే ఇప్పటి వరకు మనకి ఏదైతే ఉందో వర్షాకాలం అంతా కూడా ఆల్మోస్ట్ ఇంకొక పది పదిహేను రోజులు అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు వర్షాకాలం అయిపోయిన తరువాత మనం srigandham సాగుకి ప్రత్యేకమైన పరిస్థితుల్ని మనం నెలకొల్పినట్లయితే అందులో భాగంగా మన ఏదైతే srigandham అనేది మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఆ గ్రోత్కి కావాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే తీసుకోవాలి. ఎస్పెషల్లీ మనం వర్షాకాలం అయిపోయిన తర్వాత ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ అయితే ఇప్పటివరకు ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వీటిలో మనం ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలనుకుంటే ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో మనము ఇదివరకే చెప్పాం కదా చాలా వీడియోల్లో, మనం ఎప్పుడు కూడా వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడైతే ఈ మొక్కలకి ఒక ఫీటు అంటే ఒక అడుగు హైట్లో అయితే దిమ్మలు కొట్టించుకోమని చెప్పాం కదా. ఇవన్నీ కూడా బాగానే కట్టించుకున్నాం కదా. ఇవి కానీ మనకి వర్షాకాలం రెండున్నర నెలలు మూడు నెలలు ఏదైతే ఉంటుందో వర్షాలు పడిన తర్వాత ఏంటంటే అందులో కొంత మట్టి అయితే జారుకుంటూ పోతుంది అనమాట. అటు మొక్క జారుకుంటూ పోతుంది, అట్లాగే ఈ మొక్కలన్నీ కూడా వర్షాకాలంలో బాగా అభివృద్ధి చెందుతాయి. అంటే బ్రాంచెస్, సబ్ బ్రాంచెస్, ఆకులు పచ్చగా రావడం వల్ల ఏంటంటే కొంచెం మొక్క కూడా వెయిట్ అనేది అవుతుంది. అట్లాగే మొక్క తాలూకా వెడల్పు అనేది కూడా పెరుగుతుంది. అప్పుడు ఏంటంటే ఈ వర్షాకాలం ఈ నైరుతి ఋతుపవనాలు అయిపోయిన తర్వాత మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి వస్తాయి. ఈ ఈశాన్య ఋతుపవనాలు ఏంటంటే కొంచెం గాలుతో కూడుకుని వస్తాయి అనమాట. అంటే అకాలమైనటువంటి గాలులు వస్తాయి. ఆ గాలులకి ఏంటంటే మన మొక్కలన్నీ ఎటో ఒకవైపు కూలిపోవడం జరుగుతుంది. సో దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కూడా నేనైతే మన వీడియోలో మన తోటలో ఏదైతే జరిగిందో, మన srigandham తాలూకా తోటలో ఏదైతే జరిగిందో దాన్ని కూడా మీకు చూపిస్తాను చూడండి. అక్కడ చూపించాను కదా, అది కూడా దిమ్మ ఉంది. లాస్ట్ టైం చాలా ఎత్తుగా వేసుకున్నాం, అది ఇంకా తగ్గిపోయింది. ఇది కూడా నేను ఎత్తు వేసుకున్నాం, అది కూడా తగ్గిపోయింది. అలానే కొన్ని మొక్కలు మనకు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ కూడా మనం దిమ్మ కొట్టించాము, కానీ ఆ దిమ్మ అనేది అలాగా తరిగిపోవడం వల్ల ఏంటంటే మొక్క అనేది కొంచెం కిందకి అలాగా వాలిపోయింది. అలాగే ఇది కూడా చూడండి, ఇదైతే ఇంత హైట్లో అయితే వేసాం మనం, సో ఇది కూడా అలాగా తగ్గిపోయింది. కానీ మొన్న రీసెంట్గా ఒక వారం రోజుల కింద వచ్చినటువంటి గాలులకైతే ఈ మొక్క మొత్తం పడిపోయిందండి, కిందకి వాలిపోయింది. సో దానివల్ల ఏంటంటే మనం ఇప్పటి వరకు ఐదు ఆరు సంవత్సరాలు పెంచినటువంటి మొక్క అనేది ఒక్కరోజు ఈ గాలికి చెడిపోవాలంటే మనకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి వర్షాకాలం అయిపోయిన వెంటనే మళ్ళీ కూడా ఈ దిమ్మలు ఏవైతే ఉంటాయో ఈ వీటిని హైట్ అనేది కొంచెం పెంచుకోవాలి. సో పెంచుకుంటే మనకైతే ఈ గాలి నుంచి అయితే కొంచెం ప్రభావం అయితే తగ్గుతుంది. చూడండి, నేను పడిపోయిన తర్వాత మళ్ళీ మొక్కని చూసారు కదా, ఇంతటి మూకుతాడుతో నేను కట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మొక్క అనేది చాలా వెయిట్ ఉంటుంది అనమాట. సో ఈ బ్రాంచెస్ కూడా కొంచెం కట్ చేసుకున్నాను, అంటే ఈ మొక్క వరకు ఇది సపోర్ట్ చేసుకోవడానికి. కానీ మిగతా మొక్కలన్నీ కూడా చూడండి, అవన్నీ కూడా దిమ్మలు తగ్గిపోవడం ఏంటంటే ఈ దిమ్మ ఏదైతే ఉందో తగ్గిపోవడం వల్ల కొంచెం దగ్గరకు చూపించండి. ఇదిగోండి, దిమ్మ తగ్గిపోవడం వల్ల ఏంటంటే మొక్క అనేది ఒక సైడ్కి వాలిపోతుంది. సో ఎందుకంటే వెయిట్ అనేది ఇటు పక్క వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి చూడండి, ఇలా చూపించండి ఇక్కడ బాను. ఇదిగోండి, ఇలా ఇలాగా ఈ మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది అనమాట మొక్క ఒకవైపు వాలిపోవడం వల్ల. అందుకని చెప్పి దీన్ని అంతటిని కూడా మనం ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుని ఒక ఫీట్ హైట్లో అయితే మళ్ళీ మట్టి అనేది చేర్చుకోవాలి. ఇది మొదటిది. ఇంకా రెండవది ఏంటంటే మనకి వర్షాకాలంలోని ఫంగిసైడ్ అయితే ఎఫెక్ట్ అవుతుందండి. చూడండి, మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది మనకి ఆల్మోస్ట్ ఒక ఐదు సంవత్సరాలు అయితే వచ్చేస్తుంది ఈ సంవత్సరం వర్షాకాలం అయిపోయేసరికి. కానీ మనకి చూడండి, ఇక్కడ వైట్గా కనిపిస్తుంది చెట్టు మొత్తం కూడా. ఇదిగోండి, దగ్గరికి చూపించండి, వైట్ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఫంగిసైడ్ అనమాట. ఇదంతా ఎందుకు వస్తుందంటే ఇదిగోండి, ఇదంతా కూడా ఫంగిసైడ్, చెట్టు మొత్తం అలా వ్యాపిస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు వస్తుందంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత మనకి కాస్త కూస్త మంచు ప్రభావం అయితే ఇక్కడ వస్తూ ఉంటుంది. చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచు అనేది వస్తుంది. ఈ మంచు వచ్చేటప్పుడు అనేది ఈ ఫంగిసైడ్ అనేది ఎక్కువ అటాక్ అవుతుంది అనమాట. సో దీని గురించి మనం ఏం చేయాలంటే మనకి మార్కెట్లో అయితే సాఫ్ అని దొరుకుతుంది పెస్టిసైడ్. అంటే అది పెస్టిసైడ్ ఏం కాదు, జస్ట్ ఏంటంటే బ్యాక్టీరియా ఇటువంటి వాటిని కంట్రోల్ చేసుకోవడానికి. దీనివల్ల పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, బట్ ఏంటంటే చెట్టు యొక్క నాణ్యత అయితే తగ్గుతుంది. అందుకోసం చెప్పేసి ఇటువంటి వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవడానికి మనం ప్రయత్నం అయితే చేయాలి. ఈ వర్షాకాలపు జాగ్రత్తల్లో మూడోది ఏంటంటే చూడండి, ఇవన్నీ కూడా మీకు ఈ బ్రాంచెస్ అయితే విస్తారంగా వర్షాకాలంలో అయితే ఎక్కువగా పెరుగుతాయండి. ఎందుకంటే మనం ఏంటంటే అనుకోని విధంగా అంటే మనం ప్రత్యేకంగా ఇటువంటి నీటి యాజమాన్యం చే చేపట్టనప్పటికీ కూడా వర్షాకాలంలో అయితే ఏ మొక్క అయినా సరే ఎక్కువగా పెరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా మీకు పచ్చగా వచ్చాయి కదా. దీన్ని ఏంటంటే ఈ చిన్న కొమ్మలు ఏవైతే ఉంటాయో, సో పెద్ద కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రత్యేకంగా చూసుకొని చిన్న కొమ్మలన్నింటినీ కూడా ప్రూనింగ్ అయితే మనం చేసుకోవాలి. అది కూడా ఏంటంటే ఎక్కువ ప్రూనింగ్ చేయకూడదు. నా సజెషన్ ప్రకారం అయితే మ్యాక్సిమం థర్టీ పర్సెంట్, అంటే ఒక మొక్క అనేది టెన్ ఫీట్ ఉంటే ఒక త్రీ ఫీట్ దాటి వెళ్ళకూడదు. అంటే మ్యాక్సిమం త్రీ ఫీట్లు అయితే మనం కట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇవి ఉన్నాయి కదా ఈ బ్రాంచెస్ అన్నీ కూడాను త్రీ ఫీట్ డిస్టెన్స్లో మనకు, అంటే ఈ మొక్క అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఫీట్ దాకా అయితే ఉంటుంది, ఫిఫ్టీన్ అండ్ అబవ్ ఉంటుంది. కాబట్టి ఒక ఫైవ్ ఫీట్ అంటే నా హైటు, నా హైట్లో ఏంటంటే ఇటువంటివి ఉన్నాయి కదా చిన్న చిన్న చిటారు కొమ్మలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడాను, చిన్న చిన్న కొమ్మలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా మనం అయితే ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. ప్రూనింగ్ అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కత్తులు ఇటువంటి వాటిని ఎక్కువగా ఉపయోగించకూడదు. మనకి కట్టర్ ఉంటుంది మార్కెట్లో, మంచి కట్టర్స్ ఏమైనా ఉంటే వాటిని చూస్ చేసుకోండి. మనం కట్ చేసేటప్పుడు ఏంటంటే జస్ట్ ఒక సెంటీమీటర్ ఒక సెంటీమీటర్ ఏదైతే ఉంటుందో ఈ స్టెమ్ అయితే ఉంటుందో మెయిన్ స్టెమ్కి దగ్గరలో ఒక సెంటీమీటర్ డిస్టెన్స్లో అయితే వీటిని అయితే పూర్తిగా కట్ చేసుకోండి. సో ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత మొక్కలు అనేవి బాగా అయితే గ్రోత్ అవుతాయి. ఇకపోతే నాలుగోది ఏంటంటే మనం వీటన్నిటికీ కూడా హోస్ట్ ప్లాంట్స్ అయితే వేస్తాం కదా. నా తోటలో అయితే నేను అన్ని కూడా సరుగుడు మొక్కల్ని అయితే హోస్ట్ ప్లాంట్గా చూస్ చేసుకున్నాను. సో ఈ హోస్ట్ ప్లాంట్స్ కూడా కొంచెం దగ్గరలో ఒక త్రీ ఫీట్ డిస్టెన్స్లో అయితే నేను వేసుకున్నాను. తర్వాత అయితే వీటన్ని కూడా చేంజెస్ చేసుకున్నాను. సో మధ్యలో మళ్ళీ వేసుకుంటాను నేను. బట్ ఏంటంటే అప్పుడులో నేను వేసేటప్పుడు అయితే త్రీ ఫీట్ డిస్టెన్స్లో ఈ సరుగుడు మొక్కలు వేసుకున్నాను. సో దీనివల్ల ఏంటంటే మొక్క అనేది స్లోప్ అనేది మారుతుందండి. సో ఈ సైడ్ బ్రాంచెస్ ఉండడం వల్ల ఏంటంటే మొక్క మీద మొక్క అటాచ్ అవ్వడం వల్ల ఏంటంటే గాలి ఎటువైపు అయితే డైరెక్షన్ ఉంటుందో ఆ డైరెక్షన్లో అయితే మొక్క అనేది మన ప్రధానమైనటువంటి మొక్క అనేది వంగిపోతుందండి. అందుకని చెప్పేసి ఈ మొక్క ఎంతైతే ఉంటుందో ఆ హైట్లో బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఆ హైట్లో ఈ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో ఈ సరుగుడు మొక్క తాలూకు బ్రాంచెస్ కూడా అన్నీ కూడా మనం అయితే ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలి. అలా ప్రూనింగ్ చేయడం వల్ల ఏంటంటే గాలి వెలుతురు అనేది సన్లైట్ అనేది బాగా తగ్గడం వల్ల ఏంటంటే మొక్క అనేది చాలా బాగా డెవలప్ అయితే అవుతుంది. ఇప్పుడు ఐదో దాని గురించి మాట్లాడుకుంటే మన వర్షాకాలం అయిపోయిన తర్వాత అయితే మన ప్రధాన పొలం ఏదైతే ఉంటుందో వాటంతటిని కూడా కంప్లీట్గా రోటోవేటర్ పెట్టుకొని లేదంటే దుక్కు సెట్ ఏదైతే ఉంటుందో ఒక మినిమం ఒక ఆరు అంగుళాలు భూమి లోపలికి దిగేటట్టుగా అయితే మొత్తం ఏదైతే ప్రధాన పొలం ఉంటుందో దాని అంతటి కూడా దుక్కు అయితే దున్నుకోవాలి. ఎందుకు ఈ దుక్కు దున్నుకోవాలంటే ఇక నుంచి అంతా కూడా మనకి సన్లైట్ అనేది బాగా వస్తుంది, మనకి ఈ వర్షాకాలం పోతుంది కాబట్టి లోపల ఏదైతే ఉంటుందో చాలా రకాలమైనటువంటి బ్యాక్టీరియాస్ అయితే ఉంటాయి భూమిలోని కొన్ని. అందులో మంచి బ్యాక్టీరియాస్ ఉంటాయి, చెడ్డ బ్యాక్టీరియాస్ కూడా ఉంటాయి. మనం ఏంటంటే వర్షాకాలం అంతా కూడా తేమ ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి, అలాగనే ఇంక నుంచి వర్షాలు ఉండవు కాబట్టి మొక్క మొక్కకి మాత్రమే మనం నీరు ఇస్తాం కాబట్టి మనం ఏదైతే ఈ పొలం అంతా ఉంటుందో కంప్లీట్గా బాగా దున్నుకోవడం వల్ల ఏంటంటే డ్రిప్ అనేది మళ్ళీ మనం యథావిధిగా ఏర్పాటు, అంటే ఏ మొక్క కావాల్సిన నీరు దానికి అందేటట్టుగా ఆ డ్రిప్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా అయితే రోటోవేటర్ కానీ దుక్కు సెట్ పెట్టి కానీ దున్నించుకోవాలి. ఇంకా ఆరో దాని గురించి మాట్లాడుకుంటే ఇదివరకే ఆల్రెడీ ఏవైనా మనం srigandham మొక్కలు వేసేసి ఉండుండి జూన్ జూలై ఆగస్టులో మొక్కలు వేసుకుంటాం కదా, ఆ మొక్కల్లో ఏవైనా చనిపోయిన మొక్కలు ఉంటాయి. సో వాటిలో అయితే కూడా మ్యాక్సిమం మనము ఈ అక్టోబరు మరియు నవంబర్ నెలలో అయితే రీప్లేస్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా నాయి ఒక four years five years plants ఉన్నాయి కదా, వాటితో పాటుగా నేను ఇది వరకు ఇదంతా మామిడి తోట ఉండేది. మామిడి తోట తీసిన తర్వాత నేనైతే కొన్ని మొక్కలు అయితే జూన్లో అయితే ఎక్స్ట్రా వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా చూసండి, ఈ లైన్లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జూన్లో వేసుకున్నటువంటి మొక్కలు. ఇందులో ఏమైనా కొన్ని చనిపోయినట్టు వాటిలో మనం అక్టోబర్ నవంబర్లో మ్యాక్సిమం అక్టోబర్ కాదు కుదరదు అంటే నవంబర్ డ్రిప్ ఇరిగేషన్ ఉంటే వాటిని అయితే రీప్లేస్ చేసుకోవాలి. సో దీని తర్వాత మనకి జనవరి ఫిబ్రవరి వచ్చింది అనుకుంటే మొక్కలు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోవడానికి అయితే అనుకూలమైన టైం అయితే కాదు. అందుకని చెప్పేసి అక్టోబర్ నెలలో నవంబర్ నెలలో అయితే ఈ చిన్న మొక్కలు అంటే ఆల్రెడీ అయిపోయిన మొక్కలు కాకుండా వేరే ఏమైనా మొక్కలు వేసుకోవాలనుకుంటే వేసుకోవాలి. ఏడో పాయింట్ ఏంటంటే ఈ srigandham అనేది మనకి లాంగ్ టర్మ్ క్రాప్. ఎప్పుడు కూడా ఒక పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత మనకైతే దాని ద్వారా ఆదాయం అయితే వస్తుంది. సో అది ఒక్కటే ఆదాయం కాకుండా నేనేం చేశానంటే వీటంతటిని మధ్యలో ఇంటర్ క్రాప్ అయితే వేసుకున్నానండి. అంటే మనకి నచ్చినటువంటి కూరగాయలు కానీ, లేదంటే ఆకుకూరలు కానీ, లేదంటే తీగజాతికి సంబంధించినటువంటి కూరగాయలు కానీ, లేదంటే పచ్చిమిర్చి, ఇట్లాంటివన్నీ చాలా అయితే మనం ఇందులో అయితే ఇంటర్ క్రాప్ కింద అయితే వేసుకోవచ్చు అనమాట. ఇది ఇంటర్ క్రాప్ కింద ఇప్పుడే ఎందుకు వేసుకుంటున్నానంటే ఇక్కడ నుంచి వర్షాలు తగ్గుతాయి కాబట్టి నీటి యాజమాన్యం ఉన్నటువంటి వాళ్ళైతే మాత్రం కూరగాయల సాగు అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. ఈ రోజుల్లో అయితే మంచి ప్రాఫిట్ అయితే కూరగాయల సాగులోనే వస్తుంది. రెగ్యులర్ వ్యవసాయం కంటే మనకి ఎలాగా ఇదంతా కూడా srigandham ఉంటుంది, దాంట్లో ఇంటర్ క్రాప్ కింద మనం ఎలాగా కల్టివేషన్ అంటే దున్నుకుని అన్నీ చేసుకుంటాం కాబట్టి ఆ ప్లేస్ ఏదైతే ఉందో వేస్ట్ చేసుకుని ఉండడానికి మీరు ఏదైనా సరే ఆల్టర్నేటివ్గా ఇంటర్ క్రాప్స్ కింద అయితే వాటిని వాడుకోవచ్చు. నేనైతే ఇగోండి ఇదంతా కూడా పచ్చిమిర్చి అయితే వేసాను, చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయితే అవుతుంది. ఇంకా ఇదైతే ఆల్మోస్ట్ మనకి ఒక టూ మంత్స్ అయితే అవుతుందండి. అంటే మొక్క నారు తీసుకున్న దగ్గర నుంచి పెంచిన దగ్గరికి ఒక టూ మంత్స్ అయితే అవుతుంది. సో ఇది కూడా నాకు ఏంటంటే ఎడిషనల్ ఇన్కమ్ కింద ఉపయోగపడుతుంది. ఈ ఎడిషనల్ ఇన్కమ్ ఏదైతే వస్తుందో దాన్ని నేనైతే రెగ్యులర్గా మనకి మిగతా వాటి అవసరాలకి, srigandham తాలూకా అవసరాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఈ ఇన్కమ్ని ఉపయోగించుకోవచ్చు. అట్లాగే మన ఫ్యామిలీకి కూడా ఒక సైడ్ ఇన్కమ్ అయితే వస్తుంది. మనం srigandham సాగులో అనేక రకాల వీడియోస్ అయితే చేస్తున్నాం కండి. ఆ వీడియోలు చూసి చాలామంది రైతు సోదరులు కానీ అట్లాగే రైతు మిత్రులు కానీ నాకైతే కాల్స్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను ఈ వీడియోలు చేసేవన్నిటి కూడా నేను ఈ ఐదు సంవత్సరాల్లో గెయిన్ చేసినటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ మాత్రమే. అందులో వల్ల ఏమేమి ఇబ్బందులు ఉంటాయి, ఏం చేసుకుంటే మనం బెటర్గా మొక్కల్ని పెంచుకోవచ్చు, వీటన్నిటి గురించి వీడియోస్ అయితే చేస్తున్నాను కాబట్టి చాలామంది ఫ్రెండ్స్ అయితే నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అందులో ఒక క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి, మెసేజ్ రూపంలో కూడా పెడుతున్నారు. ఏంటంటే సార్ మాకు ఇట్లా మీరు చెప్తున్నారు కదా, ఒక సిక్స్ మంత్స్ లోపు మాకు మొక్కలు కావాలి, అట్లాగే మాకు ఒక వెయ్యి మొక్కలు కావాలి, రెండు వేల మొక్కలు కావాలి, మీరు ఏమైనా పంపించడం కుదురుతా ఉందని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. సో నేను వాళ్ళందరికీ ఒకటైతే నా హృదయపూర్వకంగా అయితే చెప్తున్నానండి, నేను ఎటువంటి నర్సరీలు ఏమీ రన్ చేయట్లేదు. అట్లాగే ఎవరికి కూడా ప్రమోషనల్ యాక్టివిటీ వీడియోస్ అయితే ఈ srigandham వీడియోస్ అయితే నేను చేయట్లేదు. నేను కేవలం నా యొక్క అనుభవం ఏదైతే నేర్పిందో వాటి గురించి మాత్రమే నేను ఎదుటివారు నన్ను చూసి నేర్చుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, ఎటువంటి రైతు కూడా నష్టపోకుండా ఉంటారని చెప్పేసి నా అనుభవంతో ఏవైతే నేను నేర్చుకున్నానో వాటి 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 గురించి మాత్రమే నేను ఈ వీడియోలు ఎక్కువగా డిస్కస్ చేస్తున్నానండి. సో దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. మొక్కలు అయితే నేను నా దగ్గర అయితే ఎటువంటి మొక్కలు నేనైతే పెంచడం లేదు. కావాలంటే అందరికీ కూడా నేనైతే చెప్తాను, మనకి ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉంటున్నారో రైతులందరూ కూడా రాజమండ్రికి దగ్గరలోని కడియపులంక ఉంటుంది. అక్కడైతే మనకి వేల కొద్ది నర్సరీలు ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళి మనకి నచ్చిన మొక్కలు అయితే మనం తీసుకునే సౌకర్యం అయితే ఉంటుంది. సో అక్కడికైతే ఎవరైనా కావలిస్తే వెళ్ళొచ్చు.
చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అట్లాగే నేను చెప్పినటువంటి ఈ ఏడు జాగ్రత్తలే కాకుండా అనుభవం ఉన్నటువంటి చాలామంది రైతులైతే మన సబ్స్క్రైబర్లు అయితే చాలామంది ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా ఏమైనా జాగ్రత్తలు ఉంటే కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను కూడా వాటిని అయితే ప్రయత్నిస్తాను. అట్లాగే మన ఈ వీడియోని ఎక్కువ మంది రీచ్ చేయాలి అంటే మీరు అందరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, అట్లాగే రైతులకి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది రైతులకైతే ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you.